నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం కృష్ణపట్టణం టెర్మినల్ ట్రాన్స్పోర్ట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై ఒకటి నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు పోర్టు అథారిటీ తరఫున ఎగుమతి దిగుమతులు, సర్వీసులను అందించాము అని, జనవరి ఒకటో తారీఖు నుండి కృష్ణపట్నం పోర్టు ఎగుమతి దిగుమతులు ఆగిపోవడం వలన అసోసియేషన్ తరపున లారీలు చెన్నై పోర్టుకు తరలించాము అని, లారీ వాళ్లు చెక్పోస్టులు పెట్టి అదనపు వసూలు చేస్తున్నారు అని టెర్మినల్ పోర్టు సిబ్బంది ప్రెస్ మీట్ పెట్టి తమపై అపవాదాలు చేశారంటూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న వారు Krishnapatnam port lorry transport association president D Ramireddy, C H Giribabu, Murali, Purna, Raghunath, Seshaiah, Venkat తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
అధిక డబ్బులు వసూలు చేసి చేయడం వల్ల కంటైనర్ టెర్మినల్ తరలిపోయిందని, ఈ కంటైనర్ టెర్మినల్ తరలిపోవడానికి కొన్ని రాజకీయ పార్టీలు కూడా సహకరించాయని ఇవన్నీ రకరకాలుగా మాట్లాడడం జరిగింది. అసలు కంటైనర్ టెర్మినల్ తరలిపోవడానికి మా కం మా లారీ అసోసియేషన్కి ఎటువంటి సంబంధం లేదు. మా లారీ అసోసియేషన్కి ఏ పార్టీ నాయకులకు కూడా సంబంధం లేదు యాక్చువల్గా. కానీ వాళ్ళు ఏదో కొన్ని రాజకీయ పార్టీలకి మా లారీ అసోసియేషన్కి సంబంధం ఉన్నట్టుగా మేము ఆ రాజకీయ నాయకులకి ఏదో డబ్బులు ముట్ట చెప్తున్నట్టుగా మాట్లాడడం జరిగింది. అసలుకి మేము కంటైనర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ఏర్పరచ ఏర్పరచుకోవడానికి కారణం ఏంటంటే, మాకు గిట్టుబాటు ధర లేక ఒక రెండు సంవత్సరాల క్రితము మాలో పోటీ పడకుండా ఒకరికొకరిని సహకరించుకొని లా లారీలు సీరియల్ ప్రకారంగా మాకు లోడ్లు అందించి గిట్టుబాటు ధర కలిగేలాగా మేమందరం ఒక ఫిక్స్డ్ రేట్లు కొన్ని ప్రదేశాలకి సంబంధించి మేము ఫిక్స్గా పెట్టుకొని వ్యాపారం జరుగు చేసుకుంటా ఉన్నాము. ఆ లారీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకునే క్రమంలో అప్పటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిసి, అయ్యా మేము ఇక్కడ మీ ప్రాంతంలో లారీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము, మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏదన్నా సహకరించండి అని చెప్పి మేము ఆ రోజు కోరడం జరిగింది. అంతే తప్ప ఈ లారీ అసోసియేషన్కి కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కానీ మేము ఎటువంటి సంబంధం లేదు. ఆ తర్వాత మా మా లారీ వాళ్ళమే మేము మేము మా సొంతంగా నడుపుకున్నాము. కానీ ఈ మధ్య పోర్టు ఉద్యోగులు మా లారీ అసోసియేషన్ మీద పడి మేము ఏదో అక్రమ వసూళ్లు చేస్తున్నామని, చెక్ పోస్టులు పెట్టామని రకరకాలుగా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా అవాస్తవాలు. యాక్చువల్గా ఏంటంటే మా లారీలు సక్రమంగా అంటే లీ సీరియల్లో వెళ్తున్నాయా లేదా, ఎవరన్నా వాళ్ళు సొంతంగా బుకింగ్ తీసుకొని తక్కువ రేటుకు తోలుతున్నారా అనే క్రమంలో మేము ఒక మా ఆఫీస్ తరపు నుంచి మేము ఒక సీరియల్ సిస్టాన్ని గమనించడానికి ఒక చెక్ పాయింట్గా పెట్టుకున్నామండి, అంతే తప్ప మా లారీ వాళ్ళు అందరు కలిసి సక్రమంగా వెళ్ళాలని, సీరియల్లో సిస్టంలో వెళ్ళాలని అలా ప్లాన్ చేసుకున్నామని తప్ప ఎటువంటి వసూళ్లు లేని లేవు. ఎవరైనా మీరు మా మాకు అక్రమంగా మేము వసూలు చేసాము అని ఏది ఏదైతే ఉంటే మీరు మీరు మా దృష్టికి తీసుకొచ్చినా మేము దానికి వివరణ ఇస్తాము. ఇప్పుడు వరకు అయితే ఎటువంటి అక్రమ వసూలు చేయలేదు. మేమేదో అక్రమ వసూలు చేసి చేయడం వల్ల కంటైనర్ టెర్మినల్ తరలిపోయిందని చెప్పి పోర్టు సిబ్బంది నిన్న ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది, ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అది కరెక్ట్ కాదని చెప్పి వివరణ ఇచ్చాము. ఇంకోటి ఏంటంటే ఆ రోజు చాలా రకాలుగా ఆ మధ్య బ్రోకర్లు మమ్మల్ని పీడించి ట్రాన్స్పోర్ట్ను కూడా ఒక సక్రమంగా జరగకుండా చేసేలాగా ఎన్నో మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు మార్జిన్లు పెట్టుకొని మాకు లారీకి సరైన ధర లేక, గిట్టుబాటు ధర లేక మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే మేమందరం కలిసి ఐకమత్యంగా ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడానికి స్థానికంగా మాకేం ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అప్పుడు స్థానిక ఎమ్మెల్యేని కలవడం జరిగింది. అంతేగాని ఆ కలవడం జరిగినందుకు మాత్రం దానివల్ల రాజకీయాన్ని తీసుకొచ్చి మా అసోసియేషన్ పెట్టేసి ఆ అధిక వసూళ్లు చేశారని, దానివల్ల ఆ కంటైనర్ తరలిపోయిందని, కంటైనర్ టెర్మినల్ తరలిపోయిందని చెప్పి రకరకాలుగా మాట్లాడడం జరిగింది. కోవిడ్ దగ్గర నుంచి కూడా ఇదివరకు ట్వంటీ ఫీట్ కంటైనర్ లారీ వరకు ఎగుమతులు దిగుమతులు ఐదు వేల కంటైనర్లు జరిగేది. కోవిడ్ తర్వాత నుంచి ఐదు వందల కంటైనర్లకు వచ్చింది. ఐదు వందల కంటైనర్లు రావడం వల్ల అక్కడ అదాని పోర్టు ఏం నిర్ణయం తీసుకున్నారో తెలియదు, సక్రమంగా వెదర్స్ రాలేదు. ఆ వెదర్స్ రాకపోవడం వల్ల కూడా మాకు లారీలు తిప్పుకునే పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది. అప్పటికి కొన్ని లారీలని మేము చెన్నై పోర్టులకు తరలించాము. చెన్నై పోర్టులు తరలించి అక్కడి నుంచి వ్యాపారం చేసుకుంటూ ఇక్కడ వచ్చిన ఐదు వందల కంటైనర్లు కొన్ని లారీలు మాత్రమే ఇక్కడ పెట్టుకుని వ్యాపారం చేసుకుంటా ఉన్నాము. ఈ ఐదు వందల కంటైనర్లు కూడా మేము ఏ రకంగా వసూలు చేసామో ఏంది అనేది రకరకాలుగా మాట్లాడుకుని ఆ రోజు మీడియాలో ప్రతిపక్షాలు కానీ రకరకాలుగా రాజకీయాలు తీసుకొచ్చి మా దాంట్లో చుట్టారు. అప్పటికి ఎన్నో ఒత్తిళ్ల మధ్య మేము లారీ అసోసియేషన్ నడుపుకుంటే లారీ అసోసియేషన్ వాళ్ళ మీద అన్ని రకాలుగా ఎన్ని బురదలు చల్లాలో అన్ని బురదలు చల్లారు. రాజకీయాలకు సంబంధం లేకుండా మేము నడుపుకుంటా ఉన్నాము. అయితే మాకు నవంబర్ మంత్ అలా రెండు వేల ఇరవై మూడు నవంబర్ మంత్ తెలిసింది ఇట్లా పోర్టు క్లోజ్ అవుతుందని చెప్పి కొంతమంది పోర్టు సిబ్బంది మాకు తెలియజేయడం జరిగింది. ఆ తెలియజేసేటప్పుడు టైంలో మాకు అప్పుడు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మంత్రి గారు కూడా అప్పటికి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని కలిసి, సార్ ఇట్లా మాకు మా ఉపాధి పోతుంది, మా లారీలు మేము సక్రమంగా తిప్పుకోవాలంటే మాకు చాలా ఇబ్బందికరంగా ఉందంటే ఆయన పాపం సహకరించి మా దగ్గర నుంచి రిక్వెస్ట్ లెటర్ తీసుకొని అక్కడ అప్పుడు సి అప్పుడు సీఈఓ పోర్ట్ సీఈఓ గారు అయినటువంటి వాళ్ళని కలిసి అసలు ఏంటి ఇబ్బంది ఏంటి, ఎందుకు కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేయాలని అనుకుంటున్నారే అంటే, అసలు కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేయడం అనేది లేదండి, మేము ఎగుమతులు దిగుమతులు తగ్గు తగ్గడం వల్ల షిప్స్ కూడా కొంచెం తక్కువ వస్తున్నాయి, మేము టెర్మినల్ అయితే క్లోజ్ చేయమండి, మాకున్న కాంట్రాక్ట్ ప్రకారం క్లోజ్ చేయడానికి కూడా లేదు అని చెప్పి మంత్రి గారికి వివరణ ఇవ్వడం జరిగింది. మళ్ళీ కంటైనర్ టెర్మినల్ ఎవరైనా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళేసి వ్యాపారం మళ్ళా సాగించాలి సాగిస్తే మేము కూడా చాలా ఆనందపడతాము, మళ్ళీ మా వ్యాపారాన్ని మేము కొనసాగించాలని కోరుకుంటున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.